Breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దుల్లో భారీ encounter జరిగింది. ఈ encounter లో నలుగురు మావోయిస్టు అగ్రనేతలు మృతి చెందారు. మృతులు డీవీసీ సభ్యుడు వర్గీష్, డీవీసీ మంగాతు ప్లాటూన్ సభ్యుడు కురుసం రాజు, వెంకటేష్ గా పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలం నుంచి AK47, ఒక కార్బైన్, రెండు పిస్టల్స్ సహా భారీ పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అయ్యప్ప అందిస్తారు. అయ్యప్ప, నలుగురు మావోలు, అందులో అగ్రనేతలు చనిపోయారని తెలుస్తోంది. వివరాలు ఏంటి? అలాగే వీరిపై రివార్డు కూడా ఉందని సమాచారం. పూర్తి వివరాలు చెప్పండి.
ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దుల్లో భారీ encounter చోటు చేసుకుంది. మావోయిస్టులు ఊహించని రీతిలో ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు సంతోష్. ఈ రోజు ఉదయం ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దు పోలీసు కుంబింగ్ నిర్వహిస్తున్నారు. మావోయిస్టులు తారసపడ్డారు. ఆ తారసపడ్డ నేపథ్యంలో ఇరువురు మధ్య భీకర పోరైతే నడిచిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే నలుగురు మావోయిస్టుల అగ్రనేతలు మృతి చెందారు. అయితే వీరిపై గతంలో 36 లక్షల రివార్డుతో నలుగురు మావోయిస్టులపై 36 లక్షల రివార్డులు అయితే ఉన్నాయి. అయితే 36 కమాండర్ తో జరిగిన encounter లో నలుగురు మావోయిస్టులు అయితే అక్కడ చనిపోయినట్టు తెలుస్తుంది. encounter లో మృతి చెందిన వారిలో మంగ్లీ ఇంద్రవేలి ఏరియా కార్యదర్శి, కుమరం భీం మంచిర్యాల డివిజన్ కమిటీ సభ్యుడు డివిసిఎం వర్గీస్ తో పాటు చెన్నూరు ఏరియా కమిటీ కార్యదర్శి మంగోతు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు ప్రధానంగా తెలంగాణ సంబంధించిన కమిటీ సభ్యులుగా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ భారీ డంపు కూడా స్వాధీనం చేసుకున్నారు. AK-47 తో పాటు ఇతర సామాగ్రి కూడా స్వాధీనం చేసుకుని ఇక్కడ పోలీసులు అయితే ధృవీకరించారు. అయితే ఈ సభ్యులతో పాటు వెంకటేష్, పుడిమెట్ల వెంకటేష్ తో కూడా ఉన్నారు. పూర్తిగా మొత్తం నలుగురు మావోయిస్టులు అయితే అక్కడ మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఇప్పటికే పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. మిగిలిన మావోయిస్టులు ఏర్వేతో కూడా అక్కడ కుమ్మింగ్ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఘటనా స్థలం నుండి AK-47 తో పాటు 2 పిస్టలు స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది సంతోషి.
మరి అయ్యప్ప, ఈ ఘటనకి అంటే మావోల భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే పోలీసుల కూంబింగ్లో అంటే పోలీసుల కారణంగా దీనివల్ల నలుగురు అగ్రనేతల్ని కోల్పోయిన మావోలు ప్రతిచర్యగా వారి కార్యాచరణ ఏ విధంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి? వాళ్ళ మూమెంట్స్ ఏంటి?
ఈ మధ్య కాలంలో మావోయిస్టుల అలజడి ఎక్కువగా ఉంది పరిస్థితి ఉంది ఆ సంతోష్. ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, బీజాపూర్, ఇటు ఆంధ్ర, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల సరిహద్దు ప్రాంతాల్లో కూడా మావోయిస్టులు ఈ మధ్య కాలంలో కూడా ఎక్కువ అలజడి అయితే సృష్టిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే సిఆర్పిఎఫ్ జవాన్లతో పాటు ఇటు కేంద్ర బలగాలు కూడా కుంబింగ్ చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మావోయిస్టులు అనుమానితుల పేరుతో కొంతమందిని కూడా చంపుతున్న పరిస్థితి నేపథ్యంలో ఇటు ఈ పోలీసులకి మావోయిస్టులకు పడ్డ భీకర పోరు నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు నలుగురు ప్రధాన అయినటువంటి మావోయిస్టులు సభ్యులు చనిపోవడంతో వాళ్ళు ప్రతి చర్య కూడా పోలీసులపై దాడులు జరిపే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా భారీగా ఆ భద్రతా బలగాలు కూడా అక్కడ కుంబింగ్ నిర్వహిస్తున్నారు. ఈ ఏదైతే లోక్‌సభ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇది మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బని కూడా చెప్పొచ్చు Santoshi.
Right Ayyappa, thank you.